ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి నమస్కారములు తెలియచేసుకుంటూ, ప్రభుత్వాలను నమ్మి ప్రభుత్వంతో ఒప్పందం చేసుకొని ఒక రాష్ట్ర రాజధాని కోసం విశాలమైన భూమిని కొన్ని వేల ఎకరాలు ప్రభుత్వానికి రాష్ట్ర రాజధాని నిర్మాణానికి ఇచ్చినటువంటి వ్యక్తులని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము దానికి భిన్నంగా కోర్టు తీర్పును ధిక్కరించి, గత ప్రభుత్వము చేసుకున్న ఒప్పందాన్ని ధిక్కరించి, ఏదైతే నాడు ప్రతిపక్ష పార్టీగా ఉండి నేడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి తన వాగ్దానానికి భిన్నంగా ప్రజలను వంశించి మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రానికి ఒక రాజధాని లేకుండా బాల్యంలో చితికి వేసినటువంటి పరిస్థితి కల్పించినటువంటి ఈ ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎలాంటి పరిస్థితుల్లో కూడా అధికారంలోకి రాకూడదు. నేను అమరావతి రైతు పక్షపాతిని, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోరుకునే వ్యక్తిని, అమరావతి రాజధానికి కట్టుబడినటువంటి వ్యక్తిని, అమరావతి రైతులు చేస్తున్నటువంటి ఉద్యమానికి ఒకంత సహాయం చేసే ఉద్దేశం మీద ఒక న్యాయవాదిగా, ప్రజల పక్షం మీద ఒక న్యాయవాదిగా రైతులకి సపోర్ట్ ఇవ్వాలి అనే ఒక కాంక్షకు కట్టుబడి ఈ విధంగా నేను సోషల్ మీడియాలో వస్తున్నా. నాది నెగిటివ్ ప్రకాశం జిల్లా కనిగిరి తాలూకా పామూరు మండలం ఒక కుగ్రామం. నాకు అమరావతిలో ఒక్క గజం స్థలం కూడా లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుపై, ఆంధ్రప్రదేశ్ యువతపై, భావితరాలకు బంగారు బాటగా ఉండవలసిన అమరావతి రాజధానిపై లక్షల కోట్ల పెట్టుబడులు, ఒక అద్భుతమైనటువంటి ఒక మహానగరాన్ని సృష్టికర్త అయినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి రాజకీయ కక్ష, రాజకీయ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి దమనకాండని ఒక రాజధాని లేకుండా చేసిన దానికి తీవ్రంగా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తూ ఉన్నాను. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్ దేశంలో ఎక్కడా లేనటువంటి దౌర్భాగ్య స్థితిని అనుభవిస్తుందని చెప్పి నేను నమ్మాను.
అందుకే నా మనసులో ఉన్నటువంటి భావన, నా మనసులో ఉన్నటువంటి వేదన కొంతమందికైనా మనసు కరుగుతుందేమో, కొంతమందినైనా మారుస్తానేమోనని చెప్పి సద్బుద్ధితో ఇలా వస్తున్నారు. మీ దివ్యాశీస్సులు ఇస్తారని చెప్పి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా రాష్ట్రము విడబడి అభివృద్ధి పందాన వెళ్ళవలసినటువంటి ఆంధ్రప్రదేశ్ ఏ నాయకుడు వచ్చినా, ఏ పొలిటీషియన్ వచ్చినా అందరినీ కలుపుకొని పోయి పూర్తిగా ఒక్క వ్యక్తి కూడా కోర్టుకు వెళ్లకుండా ప్రభుత్వాన్ని నమ్మి వేల ఎకరాలు ఇచ్చినటువంటి వేల మంది రైతులకి సంఘీభావంగా వారికి సపోర్టుగా ఉండవలసిన బాధ్యత మన మీద ఉన్నది. గౌరవ జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి అవివేక నిర్ణయాలు కావచ్చు, గౌరవ జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి అహంకారపూరితమైన నిర్ణయాలు కావచ్చు, గౌరవ జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి దాష్టిక నిర్ణయాలు, వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసినటువంటి రాజధాని లేకుండా చెయ్యాలి అనే కుట్రలో భాగంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది కుంటుపడ్డది. ఆంధ్రప్రదేశ్ రాజధాని లేకుండా జరిగింది. ఒక ప్రభుత్వాన్ని నమ్మి రైతన్నలు ఇచ్చినటువంటి భూముల్లో ఈరోజు రోడ్లు వేయబడ్డారు, ఇంటర్నేషనల్ స్థాయి కలిగినటువంటి కేబుల్ వ్యవస్థ వేయబడ్డది, ఇంటర్నేషనల్ స్థాయి కలిగినటువంటి ఎలక్ట్రిసిటీ వేయటం జరిగింది. ఇంతగా ఇంచుమించుగా ఇరవై తొమ్మిది వేల పైచిలుకు రైతులు, ముప్పై మూడు వేల ఐదు వందల ఎకరాల పైచిలుకు ఒక్క వ్యక్తి కూడా నష్టపరిహారం తీసుకోకుండా రాష్ట్ర రాజధాని కోసం ఇస్తే మనము ఆ ప్రజలకి, మనము ఆ రైతులకి అండగా లేదంటే మనంత దుర్మార్గులు ఇంకొకరు ఉండరని చెప్పి ప్రజల తరపున ఉండవలసిన ఒక న్యాయవాదిగా ప్రజల కోసం, అమరావతి రైతుల కోసమే నేను ఉంటున్నాను. అమరావతిని వ్యతిరేకించినటువంటి ఏ పార్టీనైనా సరే నామ రూపాలు చేయకుండా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శాశ్వత సమాధి చేయటానికి కంకణ బద్దులై ఉండవలసిన ఆవశ్యకత ఉంది. అమరావతితోటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ముడిపడి ఉన్నదని చెప్పి తెలియజేసుకుంటూ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏదైతే అమరావతిని వ్యతిరేకించి మూడు రాజధానుల కుంపటి పెట్టి రాష్ట్రాభివృద్ధిని దివాలా కోరు చేసినటువంటి పార్టీని మనము బంగాళాఖాతంలో కలపవలసిన ఆవశ్యకత ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి శిరస్సు వంచి నమస్కృతులు తెలియచేసుకుంటూ, నాకు ఈ ప్రాంతంలో ఒక అంగుళం కాదు కదా సెంటు భూమి కూడా లేదు. ప్రజల కోసం, ప్రజల తరపున, రైతన్నల కోసం రైతాంగ వ్యక్తిగా, ఒక న్యాయవాదిగా నేను నిలబడటం జరిగింది. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్, జై జై అమరావతి.